తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో హోలీ క్రాస్ సర్కిల్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగి ఓ యువతి మృతి చెందిన సంఘటన సోమవారం చోటు చేసుకుంది. ఓ ప్రేమ జంట బైక్పై వస్తుండగా ప్రమాదవశాత్తు అదుపు తప్పి కింద పడిపోయారు. దీంతో డీవీ సత్రం మండలం నేలపట్టు గ్రామానికి చెందిన బద్ది శ్యామల రోడ్డుపై పడిపోయింది. ఆమెను హుటాహుటిన బైక్పై స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించారు. వైద్యులు పరిశీలించి ఆ యువతి మృతి చెందినట్లు ధృవీకరించారు. ఇదిలా ఉంటే మృతి చెందిన శ్యామలను దారా శాంసన్ అనే యువకుడు లోబర్చుకొని ఆమె మరణానికి కారణమయ్యారని బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు వారు పోలీసులు ఎదుట వాపోయారు. శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.